నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హీరో అల్లు అర్జున్ పైన TammaReddy Bharadwaj గారు తీవ్ర విమర్శలు చేశారు. వివరాల్లోకి వెళితే, ఒక్క మనిషి కోసం సినీ పెద్దలు మొత్తం సీఎం రేవంత్ రెడ్డి గారి ముందు తల వంచుకునే పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి నిర్మాత TammaReddy Bharadwaj గారు అన్నారు. అల్లు అర్జున్ పక్కన ఉన్నవారు సరైన సలహాలు ఇవ్వకపోవడం తొక్కిసలాటకు ఒక కారణమని తెలిపారు. ఎలాంటి ప్రచారం లేకుండా సినిమాకు వెళ్లి ఉంటే ఇలా జరిగి ఉండకపోవచ్చని చెప్పి అభిప్రాయపడ్డారు. కొందరు హీరోలు సొంతంగా నిర్ణయాలు తీసుకోలేకపోవడం సమస్యగా మారిందని చెప్పారు. కలెక్షన్లతో కాకుండా నటనతో గర్వకారణంగా మారాలని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం సంధ్యా థియేటర్కు సంబంధించిన ఘటన ఏదైతే ఉందో ఎవరికీ చెప్పకుండా, పబ్లిక్ తెలపకుండా ఒంటరిగా వెళ్లి సినిమాను చూసేసి ప్రేక్షకుల యొక్క రియాక్షన్ చూసి అక్కడ నుంచి ఆనందంగా బయటికి వచ్చి ఉంటే బాగుండేది. అలాగే 3-4 రోజుల నుంచి ముందు మనం చూసుకుంటే అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వస్తూ ఉన్నాడని చెప్పి సోషల్ మీడియా వేదికగా అయితే ప్రచారం చేయడం జరిగింది. దీంతో హీరో అల్లు అర్జున్ వస్తూ ఉన్నారని చెప్పి క్రౌడ్ కూడా ఎక్కువ రావడం జరిగింది. గతంలో బాలకృష్ణ గారు కానీ, చిరంజీవి గారు కానీ, వెంకటేష్ గారు కానీ, నాగార్జున గారు కానీ అభిమానులతో అయితే సినిమా చూసేవారు. అలాగే వారు మల్టీప్లెక్స్లకు వెళ్లి సినిమాలు చూసేవారని చెప్పేసి, ప్రస్తుతం సింగిల్ స్క్రీన్ కు వెళితే కానీ అక్కడ మాస్ పబ్లిక్ ఎక్కువగా ఉంటుంది, అక్కడ క్రౌడ్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే హీరోలు ఉన్నారో కలెక్షన్లతో కాకుండా వాళ్ళ యొక్క నటనతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి గర్వకారణంగా మారాలని చెప్పేసి ఆయన విమర్శలు చేశారు. మరి యొక్క విమర్శల పైన హీరో అల్లు అర్జున్ గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.